హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఇడ్లీ దోశ తర్వాత వేడివేడి అన్నంలోకి వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పౌడర్ అనేది ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పల్లీలు ఇవి సిమ్లో పెట్టుకుని మనం ఫ్రై చేసుకున్నామంటే మనకి పప్పు అనేది లోపల దాకా మంచిగా కరకరలాడుతూ ఫ్రై అవ్వాలి. చూడండి, ఫ్రై అయింది కదా. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుందాము. అన్నీ డ్రై రోస్టేనండి, ఆయిల్ ఏం వేయట్లేదు. తర్వాత అరకప్పు వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు తీసుకున్నాము. ఇవైతే ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనకి కడాయి వేడిగానే ఉంటుంది కాబట్టి దాంట్లో వేసి ఒక్కసారి మనం ఫ్రై చేసి తీసేసామంటే చాలు. ఎందుకంటే ఇవన్నీ మనకి ఆయిల్ వచ్చే సీడ్స్ అనమాట. వీటిని ఎక్కువసేపు ఫ్రై చేసామంటే ఆయిల్ వస్తుందండి లోపల నుంచి. పక్కన పెట్టుకున్నాక తర్వాత 3/4 కప్పు వచ్చి మినుములు. మీ దగ్గర మినుములు లేని వాళ్ళైతే మినపగుళ్ళు కూడా వేసుకోండి, పొట్టు తీసేసినవి నా దగ్గర ఉన్నాయి కాబట్టి ఇవి పొట్టుతో ఉన్న మినపగుళ్ళు వేసుకున్నాను అనమాట. ఇవి చూడండి, మనకి ఫ్రై అవ్వగా బాగా షైనీగా తెలుస్తున్నాయి కదా, ఫ్రై అయిపోయినాయి అనమాట. చూడండి, మంచిగా ఫ్రై అయినాయి, తీసి పక్కన పెట్టుకుందాము. అన్నీ మీరు మెజరింగ్ కప్ దేంతో అయితే మెజర్ చేసుకుంటున్నారో అన్నీ అదే కప్తో మెజర్ చేసుకోండి. ఇక్కడ నువ్వులు వచ్చేసి అరకప్పు తీసుకున్నానండి నేను. నువ్వులు కూడా ఎక్కువసేపు అయితే ఫ్రై చేయక్కర్లేదు, కడాయిలో ఉన్న వేడికి అవి సరిపోతుంది. చూడండి, పగులుతుంది కదా నువ్వులు, అలా పగులుతుండగా తీసేస్తే సరిపోతుందండి. ఇలా వేసి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. అలానే హెల్దీ అనమాట. మనం అన్ని రకాలు పిల్లలకి వచ్చేసి విడివిడిగా పెట్టామంటే తినరు కాబట్టి అన్నీ ఇలా మిక్స్ చేసి పౌడర్ లాగా వేసామంటే డైలీ ఇడ్లీ దోశతో పాటు చక్కగా తినేస్తారు. ఇక్కడ వచ్చి ఒక కప్పు సన్ఫ్లవర్ గింజలు తీసుకున్నామండి. ఇవి కూడా అంతేను, ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. చేసామంటే ఆయిల్ వస్తుంది బయటికి, అందుకని మనకి జస్ట్ వేడి సరిపోతుందనమాట. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టుకుందాము. అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుందామండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర, ఒక 20 గింజలు సరిపోతుందండి. లెక్క పెట్టి కరెక్ట్గా వేయలేదు నేను, అన్ని ఉంటాయని అనుకుంటున్నాను. మెంతులు అంతేనండి. ఇంకా ఇవి కూడా జస్ట్ మనం ఎక్కువ ఫ్రై అవసరం లేదు, వేడైతే సరిపోతుంది. వీటిని పక్కన పెట్టుకుని కరివేపాకు వచ్చేసి నేను ముందు రోజు నైటే వాష్ చేసేసి క్లాత్ మీద చక్కగా ఆరపెట్టేశానండి. అప్పుడే మనకి తడి లేకుండా ఉంటుంది. ఎండాకాలం కదా, బాగా ఎండిపోయిందనమాట. దీన్ని మనం సిమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. చేత్తో నలిపామంటే మనకి మంచిగా పౌడర్ పౌడర్గా అయిపోవాలండి.
చూడండి, ఇలా అయిపోతే సరిపోతుంది అనమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఒక 5 ఎండుమిరపకాయలు అంతేనండి, ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ కారంగా ఉన్నా కానీ ఇది బాగుండదు అనమాట. ఇలా కనుక చేసి చూడండి, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతుంది అనమాట. డైలీ తిన్నారంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట దీంట్లో. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఫస్ట్ మనం ఈ పప్పులన్నీ వేసేసుకుందామండి. వేసేసి దీన్ని పౌడర్ లాగా కాకుండా కోర్స్లీగా గ్రైండ్ చేసుకుని తెచ్చేసుకుందాము. ఇప్పుడు దీంట్లో ఒక చిటికెంత పసుపు వేసుకుందామండి. అలానే ఒక అర టేబుల్ స్పూన్ దాకా ఇంగువ వేసుకుందాము. చూడండి, ఇలా బరక బరకగా ఫస్ట్ మనం గ్రైండ్ చేసుకుని తెచ్చేసుకుందాము. ఆ తర్వాత వచ్చి ఒక 15 వెల్లుల్లి రెబ్బలండి. ఆ తర్వాత మనం వేయించి పెట్టుకున్న కరివేపాకు, రుచికి సరిపడినంత ఉప్పు, అంతేనండి. వేసేసి మళ్ళీ అదే పల్సిస్తా మనం గ్రైండ్ చేసుకున్నామంటే బరక బరకగా వచ్చేస్తుంది అనమాట. మెత్తగా పౌడర్ లాగా కాకుండా ఫైన్ పౌడర్ లాగా. చూడండి, రెడీ అయిపోయింది. అంతేనండి. ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే 15 to 20 days ఫ్రెష్గా ఉంటుంది. ఇడ్లీ దోశ పైన కూడా మనం చక్కగా జల్లుకొని నెయ్యి వేసుకుని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కూడా నెయ్యి వేసుకుని తిన్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.